ఈరోజు మధు ఏం తెచ్చింది అనుకుంటున్నారా? కాకినాడ మినప పునుగులుగా. టూ అవర్స్ మినపప్పు నానబెట్టుకోండి చాలు, అంతకన్నా అవసరం లేదు. రోట్లో రుబ్బుకుంటే టేస్ట్ అదిరిపోతుందిగా. అందుకోసం రోల్నైతే కడిగి నీట్గా ఎయిటీ పర్సెంట్ మెదిగేదాకా మినపప్పుని రుబ్బుకోండి. మరీ మెత్తగా రుబ్బుకున్నారనుకోండి ఏదో రొట్టె తిన్నట్టుంటుంది. అలా రుబ్బుకున్న దాంట్లో కొంచెం జీలకర్ర, సాల్టు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ సన్నంగా తరుక్కొని వేసుకోండి. మీకు ఇంకా ఇష్టమైతే పచ్చెనపప్పు ఒక అరగంట నాననిచ్చి వేసుకోండి, ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. మా ఇంట్లో వాళ్ళు పచ్చెనపప్పు తినర్లే, అందుకోసం దాన్ని లీవ్ చేసేస్తున్నాను. ఇలాగ తీసుకున్న వాటిలన్నిటిని సమపానంలో చేత్తోనే బాగా కలుపుకోండి. ఎక్కువ టైం ఇవ్వకుండా వెంటనే మనము పునుగులకి తయారైపోవాలి. పక్కన ఒక గిన్నెలో వాటర్ తీసుకోండి. ఇలా బాగా పైకి కిందకి అనుకున్నామంటే రౌండ్స్ బాగా వస్తాయి. ఆయిల్ అయితే బాగా హీట్లో ఉండాలండి. హీట్లో ఉండిన తర్వాత ఇలాగ మన మినప పునుగులు వేసుకోండి వన్ బై వన్. ప్రతిసారి ఆయిల్లో వేసేటప్పుడు వాటర్లో తడుపుకొని వేసుకుంటూ ఉండండి. సిమ్లో హైలో సిమ్లో హైలో ఇలాగ చేసుకున్నామంటే ఇది మినపప్పు కదా, గబాన మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. మనకి సిమ్లో హైలో పెట్టుకుంటూ వంట చేసుకున్నామనుకోండి బీభత్సంగా ఉంటుందిగా టేస్ట్. అదీగాక మనం రోట్లో రుబ్బినాముగా, రోట్లో రుబ్బటం వల్ల టేస్ట్ అయితే అదిరిపోతుందిగా. మినప పునుగులు చూడండి, మనం సోడా వేయకుండానే బాగా వచ్చినాయిగా. ఇలా గోల్డెన్ బ్రౌన్ లైట్ కలర్లో ఉన్నప్పుడే తీసేసేయండి. మరి డార్క్ కలర్లోకి వచ్చిందనుకో ఎర్రగడ్డ మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందిగా. ఇప్పుడు చూడండి మన మినప్పొడుగులు రారా వారా అంటున్నాయి కదా. దానికి మన సాయిపప్పు చట్నీ, నల్ల కారపొడి కాంబినేషన్ తీసుకున్న రెండు బీభత్సం తిని ఎలా ఉన్నాయో చెప్పండి.